ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. నేను చెప్పేటి అన్ని పచ్చి నిజాలు. మీకు ఈ నిజం చాలా చేదుగా ఉండొచ్చు, కానీ నిజాలు ఇవన్నీ. మహిళలకు 2500 రూపాయలు అంటే 18 సంవత్సరాలు నిండినోళ్ళకి ఇస్తావా? ప్రభుత్వ ఉద్యోగం లేనోళ్ళకి ఇస్తావా? ప్రైవేటులో కంపెనీలో ఉద్యోగం చేయనోళ్ళకి ఇస్తావా? లేకపోతే అంగవైకల్యం దివ్యాంగులకు సంబంధించి పింఛన్ వచ్చిన వాళ్ళు ఇవ్వకుండా చూస్తావా? ఒంటరి మహిళలకు పింఛన్ వస్తుందని వాళ్ళకి ఇయ్యవా? లేకపోతే మహిళలకు సంబంధించి వివిధ హోదాలలో ప్రజల కోసం పనిచేసే, అంటే డ్వాక్రా గ్రూపులు కానీ ఇతరత్రలలో ఉన్న చాలా మంది ఉంటారు కదా, దాంట్లో పనిచేసే సీఏలు వాళ్ళు వీళ్ళు, వాళ్ళందరికీ కూడా వర్తిస్తుందా? ఎవరికి ఇస్తావు ఎట్లా ఇస్తావు చెప్పరాదే జరా అంటున్నారు. అంటే ఇది అలవి కాని హామీ అని తెలిసినా కూడా తెలంగాణ ప్రజలను పూర్తి స్థాయిలో బొక్కబోర్ల పడేసిర్రు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోర్రి. ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా అన్న? ఏం ఉండదు కదా. ఇక గా పక్కనే ఉంటారు రాజస్థాన్ సీఎం అనుకుంటా, మొన్ననే బీజేపీ ఆయన సీఎం అయిండు. ఆయన సీఎం అయిన 13 రోజులకే గ్యాస్ సిలిండర్ 500కి ఇచ్చిండు. మన సీఎం ఎక్కి ఇప్పటికీ 28 రోజులు 30 రోజులు నెల దగ్గరకు వస్తాంది, దగ్గర దగ్గర నెల దగ్గరకు వస్తాంది. జాడపత్త లేదు దీని గురించి. ఏమన్నంటే సమీక్ష సమావేశం పెడతాం. ఏం సమీక్ష సమావేశం పెడతావు రా సన్నాసి అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇక చెప్పుర్రి, ఇక గిదైతే అరిగోస. మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం. ఈ ఒక్క ఉచిత ప్రయాణం వల్ల జరిగిన నష్టాలు అన్ని ఇన్ని కావన్నా ఒక్కసారి నేను చెప్తున్నర్రి. ఒకటి, ఆటో వాళ్ళ రోడ్డు మీద పడ్డారు. వీళ్ళ బతుకులు ఎట్లున్నాయి అంటే దినదిన గండంగా కాదు, గంట గంట గండంగా మారిపోయిన వాళ్ళ జీవితాలు. నెంబర్ 1. నెంబర్ 2, 2800 ప్రైవేటు బస్సులు. మేమన్నా టూరిస్ట్ ప్లేసా, మాదేమన్నా విజిటింగ్కి వెళ్ళే టూరిజం బస్సు అనుకుంటున్నారా అని కన్నీళ్లు పడుతున్నారు. అప్పో సప్పో చేసి నయాన్నో భయాన్నో తెచ్చి అద్దె బస్సులు పెట్టుకుంటే మమ్మల్ని ఆగం చేస్తున్నారు అంటున్నారు. ఇక ఇది ఇంతటితోనే అయిపోయిందా? ఉచిత బస్సు అని చెప్పి వాళ్లకు రకరకాల మహిళలందరికీ ఇస్తున్నారు కదా. దాదాపుగా మొన్న 740 కోట్లు రిలీజ్ చేసిర్రు అనుకుంటా. 13,000 కోట్లకు సంబంధించి అప్పులకు ఎసరు పెట్టి దాంట్లోకి వెళ్ళి తెస్తారా? ఏ నుండి తెస్తా మేము అప్పులే చేయమని భట్టి విక్రమార్క చెప్పిండు కదా. మరి ఇప్పుడు చేస్తున్నది ఏంటి? శుద్ధపూస పనులా, కడిగిన ఆనిముత్య పనులు చేస్తున్నారా అని తెలంగాణ సమాజం అడుగుతున్నది. చెప్పరాదేజరా, చెప్తావా? అంత ఓపిక ఉన్నదా? ఏం జరుగుతుందో చెప్పు. 740 కోట్ల రూపాయలను ఆర్టీసీకి కేటాయిస్తేవి. ఈ భారం ఎవరి మీద మోపుదాం అనుకుంటావు? ఎవని ఇల్లు ఎవని కొంపగాల్దాం అనుకుంటున్నావు? మేము తినడానికి పొట్ట గడవడానికి దినదిన గండంగా కాదు, క్షణ క్షణ గండంగా మారిపోయిన బ్రతుకులు మాయి. సరే, టికెట్ కొన్న మొవ్వని ఊకోబెడతారా అంటే కుర్చీలు మొత్తం వాళ్ళే ఫిలప్ అయిపోతారు.
మహిళలకు ఉచితం ఉచితం అని చెప్పి ఏం చేస్తున్నారు ఈ సమాజాన్ని అని అడుగుతున్నారు. ఇక ఇంతటితో అయిపోయిందా అంటే మన గిరిజన ఆదివాసీ పండుగ సమ్మక్క సారలమ్మ దేవతలు ప్రపంచవ్యాప్తంగా గిరిజన పండుగగా అద్భుతమైన పేరున్న మన సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి దేశ విదేశాల నుంచి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా మంది ప్రముఖులు అక్కడికి వస్తారు, చాలా మంది దేవతను దర్శించుకుంటారు. ఇలాంటి సమ్మక్క సారక్క బస్సు ఉచితం కాదట, ఉచితం లేదట. మరి దేనికోసం పెట్టినవు, ఎవరి కోసం పెట్టినవు, దేనికోసం పెట్టినవు, ఎవరి కోసం పెట్టినవు రా అని అడుగుతున్నారు అమ్మలక్కలు అందరు కలిసి. మరి ఈ పథకం అనేది దేనికోసం ఇస్తున్నారు అని అడుగుతున్నారు ఈరోజు. సమాధానం ఉంటుందా? లేదు. అయిపోయిందా? ఇక యువ వికాసం మీ అందరికీ తెలిసిన విషయమే. విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూలు. ఏం చెప్పిండండి తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి యాద్యత్తం పడుర్రి. ఈ మండలాలకు సంబంధించి గురుకుల పాఠశాలలు పెడితే ఏమనుకో, ఎందుకు తెచ్చినవురా నాయన అన్నారు గురుకులాలు పెడితే. ఇప్పుడు వీళ్ళు మండలానికి తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూలే తేకపోతే అప్పుడు చెప్తా. ఇక విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, అది వచ్చేది లేదు సచ్చేది లేదు. హామీలు అలవి కాని హామీలు ఇవన్నీ. ఇక చేయూత పథకం అండి. ఇప్పుడు ఇక ఈ చేయూత పథకాన్ని చూస్తే మీరు కన్నీళ్ళు కాదు, మీ కళ్ళల్లోకి వెళ్ళి లొట్టలేసుకున్నట్టుగా నీళ్ళొస్తాయి. నేను చెప్పే ముచ్చట వాస్తవం ఇది. 4,000 రూపాయలు నెలవారీ పింఛను అన్నారు. దిక్కుదివాను ఉన్నారా కేసీఆర్? ఇప్పుడు మొన్నటి వరకు ఇంచే కేసీఆర్ 1వ తారీఖు టింగు టింగ్ అనేవాడు. సరే 1వ తారీఖు పడకపోయినా 2వ తారీఖు అన్నవాడు, అరే 5వ తారీఖు అన్నవాడు, 10వ తారీఖు లేకపో ఒంటరి మహిళలకు పింఛన్లకు 2,000 రూపాయలు టక్కు టక్కు మన మీ ఫోన్లకు చక్కగా అక్కడ పోస్ట్ ఆఫీసు పోయి తెచ్చుకుందరు కదా. ఇప్పటి వరకు పింఛను ఉన్నా అది ఏ అవ్వని అడిగినా, ఏ అయ్యని అడిగినా, ఏ ఒంటరి మహిళలను అడిగినా, ఏ దివ్యాంగులను అడిగినా, ఎవరిని అడిగినా పింఛన్ జాడపత్త లేకపాయ. 4,000 అంటే కొండకేసి చూడవచ్చే మా వాళ్ళు, ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో. ఏంది బతుకులు, ఏం జరుగుతున్నది నా తెలంగాణలో ఒకసారి ఆలోచించండి బిడ్డలారా. ఇక 10 లక్షల ఆరోగ్యశ్రీ, ఇది ఆల్రెడీ ఆ మంత్రిగా ఉన్న హరీష్ రావు మాజీ మంత్రి గారు ఇది ఆల్రెడీ చేసిర్రు. ఆ విషయాన్ని తెలవక దీన్ని వీళ్ళు ఎందుకు పెట్టిర్రో నాకైతే అర్థమైతలేదు. ఇక ఇది కథ. వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలలో 13 అంశాలు ఉంటాయి. ఈ 13 అంశాలు నెరవేరిస్తేనే 6 గ్యారంటీలు నెరవేర్చినట్టు. ఇక మరి అది 420 కాకపోతే ఇంకేమైతుంది, ఏమన్నా 4 పార్టీ అవుతుందా? ఇక చూడుర్రి, వ్యవసాయ రంగానికి అద్భుతంగా చెప్పిర్రు. ఎవరు చెప్పిళ్ళు? ఈ 420 బ్యాచ్ ఏం చెప్పింది అంటే ఒకసారి చూడాలి. ఈడ. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 2 లక్షల రుణమాఫీ గోవిందా, 3 లక్షల వరకు వడ్డీ లేని పంట రుణాలు హర గోవిందా, వ్యవసాయానికి 24 గంటల నిరంతర ఉచిత కరెంట్. ఓహో అయిపోయింది, ఇవన్నీ కావు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిసెంబర్ 9వ తారీఖున బ్యాంకులకు వెళ్ళండి, మీకు 2 లక్షలకు సంబంధించిన రుణమాఫీ అవుతుంది, మళ్ళీ పోయి తెచ్చుకోరు అన్నాడు రేవంత్ రెడ్డి. పాపం ఏ దశలు అన్నాడు, ఎట్లన్నాడు, ఏమన్నాడో నాకు అర్థం కాలే. కానీ అది ఇప్పటి వరకు మచ్చుకైనా కానరాదు అన్నట్టుంటది కదా ఏదో పాట, గట్ల అయిపోయింది వీళ్ళది. ఇక 3 లక్షల వరకు వడ్డీ లేని పంట రుణాలు ఉన్న అప్పులకు సంబంధించి బ్యాంకోడు నోటీసులు ఇస్తా అంటే ఏడ ఇంటి తలుపులు తీసుకుపోతారో, ఏ గ్యాస్ సిలిండర్ పట్టుకపోతారో, ఏ బీరువా ఎత్తుకపోతారో, ఏ మంచాలు తీసుకుపోతారో, ఏ కంచాలు తీసుకుపోతారో, ఏ బండిని తీసుకుపోతారో, ఏ భూమిని అమ్మాలో అని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు అన్నదాత. ఓ అన్నదాత దిక్కు ఏంది, 4 దిక్కులకు తిరిగి దండం పెట్టి ఏం చేయాలరా నాయన అంటున్నాడు ఈరోజు. వ్యవసాయ రంగానికి 24 గంటల ఉచిత కరెంట్. పాపం ఆయన నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రి ఉండే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటారు ఆయన. గతంలో అదేంది సబ్ స్టేషన్ పోయి ఎఫ్ఐఆర్ లాంగ్ బుక్కులు ఇచ్చేసి నిరంతరాయంగా కరెంట్ రావట్లేదు, మహా అంటే 10 నుంచి 11 గంటలే వస్తుంది అన్నది కదా అన్న, పోరాదే జర మళ్ళొక్కసారి పోయి మరి మీ ప్రభుత్వంలో 24 గంటల కరెంట్ ఇస్తున్నావా అంటే 3 గంటలకు ఒకసారి కరెంటు పోతే ట్రాన్స్ఫారాలు కాలిపోతే ఆ ట్రాన్స్ఫారాలను పట్టుకొని నిరసన వ్యక్తం చేస్తా ఉంటే ఇప్పటి వరకు కూడా మేధావులు అనే వర్గం ఎక్కడికి పోయిందో ఏమైపోయిందో అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అంటే ఆ మేధావి వర్గం ఏడబోతున్నారో ఏడున్నారో పాపం వాళ్ళ పైరవీలు వాళ్ళకే సరిపోతానాయట. కన్నీళ్ళ గోస అరిగోస బాధపడుతున్నారు, ఎటు చూసినా ఏమైపోతున్నాయా తెలంగాణ అంటున్నారు. రాయపూర్ ఏఐసిసి రైతు తీర్మానాలు అమలు చేస్తాం, ఇక్కడ తీర్మానాలే దిక్కు దివానా లేదు, ఎక్కడిదో తీర్మానాలు చేస్తా అట్రా. ఇక చూడుర్రి, గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ విధానం తిరిగి ప్రారంభిస్తాం. అది అయ్యేది లేదు, సచ్చేది లేదు. ఇక్కడ వ్యవసాయ బడ్జెట్ విధానంకైతే నన్ను గత ప్రభుత్వం గతంలో గుర్రాలతో ఎట్లా దొక్కిచ్చినో ఏం జరిగిందో గద్దెత్తామని చెప్పరాదు. ఏముంటుంది దానిలో? తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించుర్రి, ఇంతకంటే ఘోరం అయితే ఇంకేం ఉండదు కదా. ఇక అన్ని పంటలకు మెరుగైన మద్దతు ధరతో కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అది అయ్యే ముచ్చట్నా? ఆహా అయ్యే ముచ్చట్నా? ఇక మూతబడిన చక్కెర ఏంది కర్మాగారాలు తెరిపించి పశు బోర్డు ఏర్పాటు. ఆల్రెడీ ధర్మపురి అరవింద్ అన్న ఏడున్నాడో ఆయన ఆల్రెడీ నిజామాబాద్కు తెచ్చిండు. ఇక తెరిపిరు, మరి మీరు ఏ పాటి తెప్పిస్తారో ఏం కథో చూస్తున్నాము. వివిధ కారణాలతో పంట నష్టపోతే తక్షణమే నష్టపరిహారం అందేలా పటిష్టమైన ఆ పంటల బీమా పథకం చేస్తాం. తెలంగాణలో రైతు యాక్ట్ అనేది ఒకటి లేదు, దాన్ని తీసుకొచ్చి అప్పుడు మాట్లాడు. రైతు కూలీలు, భూమి లేని రైతులకు సైతం రైతు బీమా పథకం వర్తిస్తావు. ఎట్లా వర్తిస్తావు? ఇప్పుడు నేను చదువుకున్నా అంటే పీజీ పాస్ అయినా, డిగ్రీ పాస్ అయినా, 10th pass అయినా, ఏదైనా పాస్ అయినా అంటే దానికి ఒక సర్టిఫికేట్ ఉంటుంది. మరి వీళ్ళకి ఏ సర్టిఫికేట్ ఏ ప్రామాణికంగా ఏ విధంగా తీస్తామని అడుగుతా ఉన్నారు తెలంగాణ ప్రజలు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని వ్యవసాయ పంటలకు అనుసంధానం అవుతుంది. అది అయ్యే ముచ్చట్నేనా? పోడు భూము రైతులకు అసైన్డ్ భూములు లబ్ధిదారులకు క్రమ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు కల్పిస్తాం. మీరు గన్నేళ్ళు పరిపాలన చేసిల్లు కదా, ఏం చేసిల్లు? ధరణి ఫోల్టర్ రద్దు, దాని స్థానంలో అందరి భూములకు రక్షణ కల్పించేలా సరికొత్త రెవెన్యూ వ్యవస్థ. నాకు మిత్రుడు పంపించిండు, మీ కథ ఏంది అని అడిగితే వాట్సాప్ చేస్తా అన్న జర చూడరాదే అన్నాడు.
ఇగో ఇది చూసిర్రా, మార్పు మార్పు అన్నారు కదా తెలంగాణ ప్రజల. మార్పులు అంటే పేరు మార్పు. ఎట్లా మార్చిండ్రు ఇనుర్రిగా తెలంగాణ ప్రజలారా, ఇనుర్రి. ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్గా మార్చిల్లు. ఇది ఒక మార్పు అయితే జరిగింది తెలంగాణలో, గుర్తుపెట్టుకోవాలి, మళ్ళా నన్ను అనొద్దు. తెలంగాణలో ఏ మార్పు జరిగింది అంటే ప్రజాభవన్ పేరును ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్గా ఒకటి మార్చిల్లు. ప్రజావాణి పేరును ప్రజా దర్బార్ ప్రజావాణిగా మార్చిల్లు. ఈ ప్రజావాణి ఉన్నదే దానిని ప్రజా దర్బార్ ప్రజావాణిగా పెట్టుకున్నారు. రైతు బంధు పేరు రైతు భరోసాగా మార్చుకున్నారు. కేసీఆర్ కిట్టు పేరు మాతా శిశు సంరక్షణ అని పెట్టుకున్నారు. ఆసరా పింఛన్ను చేయూత అని పెట్టుకున్నారు. ధరణి పేరును భూమాత అని పెట్టుకున్నారు. ఏంది వీళ్ళు మార్చిన నా లొట్ట పీసు అంటే ఇక్కడ దాదాపుగా 6 అంశాలు ఉన్నాయి. ఆరింటికి 6 పేర్లు మార్చిలు తప్ప వీళ్ళు చేసిన అద్భుతమైన మార్పు ఏమి లేదు అనేది గుర్తుపెట్టుకోరు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, ఇటు మీరు మళ్ళా చూడుర్రి, ఈడ చాలా.